నమస్కారం. మనకు ఏడెనిమిది రోజుల్లో ఉగాది పండుగ ఉంది. అదే రోజు మహారాష్ట్రలో గుడి పడవ అని చేస్తున్నారు. ఈ గుడి పడవ ఏమిటి, ఆ రోజు ఏం చేస్తారు అంటే, ఒక పొడవాటి కర్రకు ఒక చెంబు బోర్లించి దాని కింద ఒక పట్టుగుడ్డ కట్టి దానికి కొన్ని పూలదండలు వేలాడదీసి దాన్ని ఊరంతా ఊరేగిస్తారు. ఇది ఎందుకు చేస్తారు ఈ గుడి పడవ అనేది తెలుసుకోవాలంటే మనం చరిత్రలోకి పోవాల్సి ఉంటుంది. దాని మూల కారణం, రూట్ కాజ్ ఏమిటి అనేది తెలుసుకోవాలంటే మనం శివాజీ, శివాజీ కొడుకు శంభాజీ పరిపాలించిన రోజుల్లోకి పోవాలి. మనకు తెలుసు చరిత్రలో శివాజీ మహారాజ్ యాభైవ ఏట ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైలో రక్తం కక్కుకొని మరణించారు. అంత పెద్ద మహారాజు రక్తం కక్కుకొని ఎట్లా మరణిస్తారయ్యా? యుద్ధంలో మరణిస్తారు, లేదా ఏదో ప్రమాదవశత్తు మరణిస్తారు, లేదా దీర్ఘకాలిక వ్యాధి వల్ల మరణిస్తారు, అనారోగ్యం వల్ల, ఇంకేదన్నా తీవ్రమైన జబ్బుల వల్ల మరణిస్తారు. అంతేగాని ఉన్న పళాన ఆరోగ్యంగా ఉన్నవాడు రక్తం కక్కుకొని ఎట్లా చచ్చిపోతాడు అనే అనుమానం వస్తుంది కదా. అదేమిటి అంటే, శివాజీని చంపటానికి మనువాదులు అనేక సార్లు అనేక ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు, అన్నీ విఫలమయ్యాయి. మరి ఈసారి విషప్రయోగం చేసినట్టున్నారు, ఏదో ఆ కుట్ర బయటపడింది. ఎవరెవరు కుట్రలో భాగస్వాములు అయ్యారు అంటే ఒక ముగ్గురు నలుగురు బ్రాహ్మణోత్తములు కలిసి కుట్ర పన్ని ఆయన ఆ విధంగా ఆరోగ్యంగా ఉన్నవాడు ఉన్నపళంగా రక్తం కక్కుకొని చనిపోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చారు. అప్పటికే ఆయన వయసు యాభై సంవత్సరాలు. సరే, శివాజీ తరువాత శివాజీ కొడుకు శంభాజీ రాజ్యానికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? తన తండ్రి ఎవరి కుట్ర వల్ల చనిపోయాడో వారిని అందరినీ, ముగ్గురు నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఉరిదీయించేశాడు. ఇది మనువాదులకు కోపం తెప్పించింది. ఎందుకు? దాని వెనక చాలా చారిత్రక కారణాలు ఉన్నాయి. మనువాదులు ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏదైతే ఉందో, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ నిచ్చెన మెట్లలో క్షత్రియుడికి రాజ్యాధికారం ఉంటుంది, కానీ వాళ్లకు సలహాలు ఇవ్వటానికి బ్రాహ్మణుడికి ఉంటుంది, కానీ ఇక్కడ ఏమైంది? ఒక శూద్రుడు, శివాజీ ఒక శూద్రుడు రాజ్యాధికారానికి వచ్చాడు, మొత్తం జయించాడు, రాజు కాక తప్పదు, పట్టాభిషేకానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఒక్కడంటే ఒక్కడు పట్టాభిషేకం చేస్తామని రాలేదు. అప్పుడు వారణాసి నుంచి ఒక గాగా భట్టు అనే అతన్ని పిలిపించారు. అతనే ఆ కాలంలో పెద్ద పేరున్న పండితుడే. వచ్చాడు, చేస్తానన్నాడు, చేశాడు, అంతా బాగానే ఉంది. కానీ శివాజీ నుదుట చేతితో బొటనవేలితో తిలకం దిద్దటానికి బదులుగా శివాజీ నుదుట తన కాలి బొటనవేలితో తిలకం దిద్దాడు. అంటే అవమానపరిచాడు. ఒరే శూద్రుడా, నువ్వు రాజు కావటం ఏమిట్రా అని అవహేళన చేశాడు. ఇంకొకటి ఏం చేశాడు? శివాజీ ఆ మొత్తం క్షేత్రానికి, ఆ రాజ్యానికి అధిపతి. అట్లాంటి వాణ్ణి క్షేత్రపతి అయిన వాణ్ణి ఛత్రపతి అని బిరుదిచ్చాడు. ఛత్రపతి అంటే ఏంటి? ఛత్రం అంటే ఒక గొడుగు. ఆ గొడుగుకు పరిమితమైన పత్య రాజా కాదు కదా. మొఘలులనే ఢీకొన్న సాహసవంతుడు కదా శివాజీ. అట్లాంటి వాణ్ణి క్షేత్రపతి అని పొగిడే బదులు ఛత్రపతి అని కుంచించి తక్కువ చేసి ఆ బిరుదు ఇచ్చి ఛత్రపతి అని, తర్వాత పట్టాభిషేకం అప్పుడు అవమానపరిచి చేతి బొటనవేలితో బొట్టు పెట్టకుండా తన కాలి బొటనవేలితో బొట్టు పెట్టి అనేక రకాలుగా ఆ ప్రక్రియలో అనేక రకాలుగా అనేక సార్లు అవమానపరిచి సరే పట్టాభిషేకం అయితే చేశాడు, అయిపోయింది. తర్వాత ఇదంతా ఒక శూద్రుడు రాజ్యానికి రావటం ఏమిటి అనేది మనువాదులకు భరించరానిదిగా తయారైంది. తర్వాత శివాజీకి కొడుకు పుట్టాడు శంభాజీ. ఈ శంభాజీ పుట్టిన తర్వాత శివాజీ ఏం చేశాడు? కేశవ్ పండిట్, ఆనాటి పండితుల్లో ఒక అతను కేశవ్ పండిట్ అనే అతని దగ్గరికి శంభాజీని తన కొడుకును పంపి చదువు చెప్పమని అర్థించాడు. అతను సంస్కృతము, తర్వాత హిందుస్థానీ, కొన్ని భాషలు, పురాణాలు అవన్నీ నేర్పించాడు. ఇది మనువాదులకు మరింత కంటగింపుగా ఉంది. ఎందుకు? శూద్రుడు రాజ్యాధికారమే రా చేయకూడదు అంటే ఇప్పుడు వీడికి చదువు కూడా అబ్బుతోంది, శూద్రుడు చదువుకుంటున్నాడు. ఇది మనం ఎప్పటి కాలము? పదహారు వందల ఎనభైలో ఛత్రపతి శివాజీ మరణిస్తే అంతకంటే యాభై ఏళ్ల ముందు, అంటే పదహారు వందల ఇరవై ఐదు ముప్పై రోజుల నాటి విషయం మనం మాట్లాడుకుంటున్నాం. సరే, నేర్చుకున్నాడు శంభాజీ. నేర్చుకొని ఏం చేశాడు? గ్రంథరచనకు పూనుకున్నాడు.
పుస్తకాలు రాశాడు. తర్వాత ఒక పని, గొప్ప పని ఏం చేశాడంటే తన తాతకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. తన తండ్రి ఒక అవతార పురుషుడని కీర్తించాడు. ఆ రచనల వల్ల మహారాష్ట్రలో ఉన్న ప్రజలకు ఒక గొప్ప గౌరవభావం ఏర్పడింది. శివాజీ అంటే అది వారి ఆత్మ గౌరవ ప్రతీక అని అనుకుంటారు. ఆ రకంగా శివాజీకి ఆ గుర్తింపు వచ్చింది. కొంతమంది అయితే దేవుడనే పూజిస్తారు, అది వేరే విషయం. ఆ రకంగా శంభాజీ తన గ్రంథ రచనతో ఒక రచయితగా, ఒక వీరుడిగా, ఒక పరిపాలనా దక్షుడిగా ఉన్నప్పుడు అతన్ని ఎలాగైనా మట్టుబెట్టాలని కుట్ర పన్నారు. మళ్ళీ ఈసారి ఏం చేశారు? అప్పుడు ఔరంగజేబు ఉన్నాడు, మొఘల్ చక్రవర్తి. ఔరంగజేబు దగ్గరికి పోయి ఈ మనువాదుల బ్యాచ్ అంతా పోయి ఆయనకు ఉన్నవి లేనివి చెప్పి శంభాజీ మీద దురభిప్రాయం కలిగేట్లు చేసి అతన్ని తీసుకొచ్చి వీడిని చంపించారు. ఎవరు? శంభాజీని ఔరంగజేబుకు చెప్పి ఔరంగజేబును యుద్ధానికి పిలిచి అందులో శంభాజీని చంపించి ఎంత కిరాతకంగా చంపారు అంటే ఈ మొండెంతో తల పూర్తిగా వేరయ్యేట్టుగా నరికి చంపించారు. అయిపోయింది కదా. అంతటితో సంతృప్తి లేదు వీళ్లకు. ఈ బ్రాహ్మణ మనువాదులు ఏం చేశారంటే శంభాజీ తలకు ఒక కర్రను గుచ్చి మాకు వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తే వారి గతి ఇలాగే ఉంటుంది అనే సంకేతం ప్రజలకు ఇవ్వాలని శంభాజీ తలకు కింద ఒక కర్ర గుచ్చి దాన్ని ఊరంతా ప్రదర్శిస్తూ విజయోత్సవాలు చేసుకున్నారు. ఇది ఎప్పుడు? శంభాజీ ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పదహారు వందల ఎనభై తొమ్మిదిలో. అంటే శివాజీ ఎనభైలో చనిపోతే శంభాజీ ఎనభై తొమ్మిదిలో పదహారు వందల ఎనభై తొమ్మిదిలో నరికివేయబడి చంపబడ్డాడు. అయితే అక్కడి ప్రజలు దాన్ని ఒక గుర్తుగా, ఆయనను శంభాజీని స్మరించుకోవటానికి ఒక గుర్తుగా ఏం చేశారు? పదహారు వందల ఎనభై తొమ్మిదిలో గుడి పడవ అని ఒకటి ఏర్పాటు చేసి, ఇందాక చెప్పినట్టు ఒక కర్ర, ఆ కర్రకు ఒక చెంబు బోర్లించి, ఏది ఆ చెంబు ఏమిటి? శంభాజీ తల సంకేతం. శంభాజీ తలకు సంకేతంగా ఒక కర్ర మీద ఒక చెంబు బోర్లించి ఆ చెంబు కింద పట్టువస్త్రం చుట్టి దానికి పూలదండలు వేసి ఊరేగించి శంభాజీ స్మృతి చిహ్నంగా వారు ఆ రోజును జరుపుకుంటున్నారు. అంటే మనువాదుల దుష్కార్యాలు ఎంత హీనంగా, ఎంత హేయంగా గత చరిత్రలో ఉన్నాయో మనకు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ మొఘలులు వచ్చాడు, ముస్లింలు. వాళ్ళు రాజ్యాధికారం చేస్తే వాళ్ళ దగ్గర పోయి సలాం చేసుకుంటూ వాళ్ళ దగ్గర బానిసల్లాగా బతికారు. రెండోది, వాళ్ళు పోయిన తర్వాత బ్రిటిషర్స్ వచ్చారు. బ్రిటిషర్స్కు సరెండర్ అయిపోయి అయ్యా నువ్వే దిక్కు అని వాళ్ళ దగ్గర కూడా చేశారు. ప్రతి చోట ఏది మొన్న మొన్నటి ఆర్ఎస్ఎస్ సావర్కర్ వరకు శరణుగోడి ప్రాణాలు కాపాడుకున్న వాళ్లే కదా. అప్పటి నుండి పదహారు వందలు అంటే పదిహేడు వందలు, పద్దెనిమిది, పంతొమ్మిది ఇంతవరకు వీళ్ళు బ్రిటిషర్స్ను, వాడు బ్రిటిషర్స్ ఎవడు? క్రైస్తవుడు. మొఘలులు ఎవరు? ముస్లిము. ముస్లిములు పరిపాలించినా అభ్యంతరం లేదు, క్రైస్తవులు పరిపాలించినా అభ్యంతరం లేదు. కానీ ఈ హిందువులు అనబడే దీంట్లో ఒక శూద్రుడు రాజైతే మాత్రం భరించలేకపోయారు. తండ్రిని విషం పెట్టి చంపి రక్తం కక్కుకునేట్టు చేసి చంపేశారు. కొడుకును ఔరంగజేబు సైన్యాలతోటి తల నరికించి చంపేశారు. అంతవరకు సరే, ఆ నరికిన తలను కర్రకు గుచ్చి ఊరేగిస్తూ విజయోత్సవాలు చేసుకున్నారే, దాని గురించి ఏమందాం? అది మానవీయ విలువల గలవేనా? వాళ్ళు మనుషులేనా? ఏది ఏమైనా కానీ అందరూ మనుషులే కదా. ఆ భావన లేదు. మనుషులలో మేము సుపీరియర్. ఎట్లా సుపీరియరు, ఎందుకు సుపీరియరు చెప్పడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేదు. కానీ వాళ్ళు చేసిన వికృత చేష్టలు మాత్రం మనం కాదు, మన తరాలు కాదు, భవిష్యత్ తరాలు కూడా అసహించుకునేట్టుగా ఉన్నాయి. చరిత్రలో నల్ల సిరాతో చాలా అసహ్యంగా రాయబడి ఉన్న విషయం ఇది, ఈ గుడి పడవ అనేది. తర్వాత ఏమైంది, కాలం మారుతున్న కొద్దీ మనువాదులు దీన్ని ఇట్లాగే పోనిస్తే ఆ శంభాజీ తల నరకటం గురించి, ఊరేగించటం గురించి ఎక్కడ జనాలకు తెలుస్తుందో అని పిట్టకథలు అల్లటం మొదలుపెట్టారు. ఏం పిట్టకథలు? అట్లా ఊరేగించేది మరేమో కాదు, అది బ్రహ్మధ్వజము అన్నారు. ఇంకో గుంపు వచ్చి ఏమన్నారు, అది ఇంద్రధ్వజము అన్నారు. ఇంకొకరు వచ్చి ఏమన్నారు, రాముడు రావణాసురుణ్ణి సంవరించి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజును మేము ఈ రకంగా విజయోత్సవాలతో జరుపుకుంటున్నాము అని దానికి ఇంకో కథ అల్లారు. ఇట్లా ఇప్పుడు చరిత్రలో నిజం ఒకటే ఉంటుందండి. మీరు వేరు వేరు రకాలుగా వేరు వేరు కథలు చెప్తున్నారంటే అవన్నీ అబద్ధాలని అర్థం. అవి బేస్లెస్ స్టోరీస్.
అర్థం పర్థం లేని కథలల్లి దేశం మీద జనం మీద రుద్ది మీ ఆధిపత్యాన్ని నిలుపుకోవటానికి చేసిన వ్యర్థ ప్రయత్నం. సరే చేశారు, కానీ ఆగదు కదా నిజం అనేది. కొంతకాలం ఆపుతావు, ఆ తర్వాత బయటకు వస్తుంది, బయటకు వచ్చింది. గుడి పడవ ఎందుకు జరుపుకుంటున్నారు అనేది ఇప్పుడు మహారాష్ట్రలో జనాలందరికీ తెలుసు. శంభాజీ స్మృతిలో మేము జరుపుకుంటున్నామని అక్కడి ప్రజలకు తెలుసు. శంభాజీ మరణం ఎట్లా అయింది అనేది అక్కడి ప్రజలకు తెలుసు. సో ఈ రకంగా మనువాదుల దుష్కార్యాల గురించి మనం ఎన్నో మాట్లాడుకుంటూనే ఉన్నాం. నాకు ఈ ఉగాది వస్తుంది అంటే గుడి పడవ గుర్తొచ్చి మీకు కొన్ని విషయాలు చెబుదామనిపించి చెప్పాను. సెలవు.